హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel mom's kitchen recipes. నాకు తెలిసి ఈ రెసిపీని మీరు ఎప్పుడూ ట్రై చేసి ఉండరు. తెలంగాణ స్టైల్లో chicken dappadam చేశాను, చాలా బాగుంటుంది. మా ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తినే రెసిపీ అండి ఇది. టేస్ట్ విషయానికి వస్తే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. నేను చెప్తున్నాను, డెఫినెట్గా అందరూ ట్రై చేయాల్సిందే, అస్సలు మిస్ అవ్వకండి, చాలా బాగుంటుంది నిజంగానే. ఒక 12 నుంచి ఒక 15 వరకు పచ్చిమిర్చి అయితే తీసుకొని, చిన్న అల్లం ముక్క, అలానే వెల్లుల్లిపాయలు, ఒక వెల్లుల్లిపాయ చిన్నది తీసుకొని వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకొని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసి పేస్ట్ చేసి తీసుకొని పక్కన పెట్టేయండి. ఇప్పుడు కర్రీ ఏ గిన్నెలో ప్రిపేర్ చేయాలనుకుంటున్నారో ఆ గిన్నె స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేయండి. నేనైతే ఇక్కడ కడాయి తీసుకున్నాను. కడాయి కాస్త హీట్ అయిన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పోసుకొని, అలానే కరివేపాకు, ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఆ తర్వాత శుభ్రంగా కడిగి తీసుకున్న చికెన్ అయితే వేసుకొని, చికెన్ వేసుకున్న వెంటనే ఉప్పు అయితే వేసుకోవాలి. అప్పుడు చికెన్ పీస్ అనేది చప్పగా ఉండకుండా టేస్టీగా అయితే ఉంటుంది. ఈ విధంగా కలుపుకుంటూ చికెన్ అయితే చక్కగా ఫ్రై అవనివ్వాలి కాసేపు వరకు. చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా ఊరిపోయి వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు ఫ్రై అవనివ్వాలి. ఇక్కడ చూస్తున్నారుగా చికెన్ అయితే చక్కగా ఉడికిపోయిందండి. ఇలా చికెన్ ఉడికిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు అయితే వేసుకోవాలి. కారం ఇక్కడ 1 టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే మనం ఇక్కడ ఎక్కువగా పచ్చిమిర్చి పేస్టే వేస్తున్నాం, కాకపోతే ఇంకొంచెం డిఫరెంట్ టేస్ట్ రావడం కోసం కారం యాడ్ చేశాను. అలానే పావు టేబుల్ స్పూన్ వరకు మసాలా పొడి అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను ధనియాలు, లవంగాలు, యాలక్కాయలు కలిపి గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా మాత్రమే వాడుతున్నానండి. సాజీరా, చెక్క ఇలాంటివి ఏం వాడట్లేదు. ఆ తర్వాత 1 లేదా 2 టమాటా తీసుకోవాలి, ఒకటి సరిపోతుంది. ఒక టమాటో సన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్న తర్వాత మనం ఏదైతే ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నామో పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, అందులో మనం అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని రుబ్బుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసాం కదా, పచ్చివాసన అంతా పోయేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుని ఆ తర్వాత మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉడికించేస్తే టమాటాలు కూడా చక్కగా మగ్గిపోతాయి. కర్రీ అయితే ఉడికేలోపు మనం ఇక్కడ ఇంకొక ప్రాసెస్ ఉందండి, అది కూడా చెప్తాను నేను. ఒక గంట పాటు నానబెట్టిన బియ్యం, లేదంటే మీకు ఒక అరగంట టైం తీసుకున్నా సరిపోతుంది. నానబెట్టిన బియ్యం తీసుకోవాలి. తీసుకొని బియ్యం అయితే ఇలా మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. అందులోనే ఒక 2 వరకు యాలకులు, అలానే 3-4 వరకు లవంగాలు అయితే వేసుకొని గ్రైండ్ చేసుకొని పేస్ట్లా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఇందులోకి చింతపండు రసం యాడ్ చేసుకోవాలండి. అందుకోసం మనం ఇక్కడ నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని చింతరసము వీలైనంత వరకు పలసగా తీసుకోండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది.
కర్రీ ఉడికిందో లేదో ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే ప్రిపేర్ అయిపోయింది కర్రీ అయితే. ఇప్పుడు ఇందులోకి మనమైతే ముందుగానే చింతపండు నానబెట్టి పెట్టాం కదా, ఈలోపు నానే ఉంటుంది. చింతపండు ఎప్పుడైనా కూడా కర్రీ అనేది ప్రిపేర్ చేయకముందే నానబెట్టేసుకోండి, ఈలోపు నానిపోతుంది. ఇప్పుడైతే చింతపండు నుంచి చింతరసాన్ని వీలైనంత వరకు పలచగా తీసుకొని పలచగా అయితే చింతరసం అయితే యాడ్ చేసేసుకోవాలండి. చింతపులుసు ఇందులోకి యాడ్ చేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని చక్కగా బాయిల్ అవనివ్వాలి. కాస్త చిక్కబడిన తర్వాత సాల్ట్ అయితే వేసుకోండి. మనము చికెన్ ముక్కలు ఉడకడం కోసం సాల్ట్ వేసాము, మధ్యలో ఎక్కడ సాల్ట్ వేయలేదు కాబట్టి కర్రీకి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. చింతపండు రసం యాడ్ చేస్తున్నాం కాబట్టి సాల్ట్ కొంచెం ఎక్కువ పడుతుంది. ఆ తర్వాత మనము బియ్యం నానబెట్టి ఇక్కడ పిండిని అయితే ప్రిపేర్ చేసాం కదా, అది కూడా మనం ఇక్కడ కర్రీలోకి అయితే కలుపుకుంటూ యాడ్ చేసుకోవాలి. లేకపోతే ఉండలు కట్టేసి కలపడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది. కలుపుకుంటూనే మాత్రం యాడ్ చేసేసుకోవాలి. ఇలా ఈ పిండి పోసేటప్పుడు మంటని లో ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకొని మాత్రమే పోయండి. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే ఈ పిండి మనం పోసిన తర్వాత వెంటనే కర్రీ చూసారా ఏ విధంగా చిక్కపడిపోయిందో, కంప్లీట్గా చిక్కపడింది. ఇది ఒక్క 2 నిమిషాలు కుక్ చేస్తే సరిపోతుంది, అంటే 2 మినిట్స్ ఉడికిస్తే సరిపోతుందండి. మనము కొత్తిమీర వేసి ఇంకొక 2 నిమిషాలు ఉడకనివ్వాలి, ఎందుకంటే కొత్తిమీర ఫ్లేవర్ కూడా ఈ కర్రీకి యాడ్ అయ్యి చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ విధంగా కలుపుకుంటూ చక్కగా బాయిల్ చేసుకోవాలి. కర్రీ మేము కొంచెం చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేయండి, చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి అయితే సూపర్గా ఉంటుందండి. ఒక్కోసారి ఈ రెసిపీ మీరు ఇంట్లో ట్రై చేసుకొని తిని చూడండి, ప్రతిసారి మీ ఇంట్లో ఇలానే చేయమని అడుగుతారు, అంత బాగుంటుంది. చూసారు కదండి నేను చేసిన chicken dappadam recipe ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చితే వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. అలానే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పెట్టినా కూడా పెట్టిన వెంటనే మీకే ముందుగా అయితే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుందండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.